హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన తెలంగాణ పత్రికలోని వార్తా విశేషాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. సో వ్యూవర్స్ అందరూ కూడా ఈ యొక్క వీడియోని మీ సోషల్ మీడియా గ్రూప్స్, వాట్సాప్లలో షేర్ చేసి మమ్మల్ని ఆదరించాల్సిందిగా కోరుతాం. సో వార్తా విశేషాల్లోకి వెళ్దాం. ఇంకా తెలంగాణలో వీస్తున్న ఉత్తర ఈశాన్య గాలులు, రాష్ట్రంలో పెరుగుతున్న ఎండ తీవ్రత, వచ్చే రెండు రోజులు చాలా జాగ్రత్త, కుదిరితే బయటకు రాకండి, పెరుగుతున్న వేసవి తీవ్రత, వాతావరణ శాఖ హెచ్చరిక. సో ప్రజలారా దయచేసి ఈనాడు మనకి ఎండలు పెరిగిపోతున్నాయి, టెంపరేచర్స్ పెరుగుతూ ఉన్నాయి, ఉష్ణోగ్రతలు. కాబట్టి వృద్ధులు, పిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈనాడు ఎగ్జామ్స్ కూడా జరుగుతున్నాయి, inter exams, so tenth exams కూడా రాబోతున్నాయి. సో పిల్లలు కూడా అందరూ విద్యార్థులు జాగ్రత్తగా ఉండాలి. బయటకు వెళ్ళేవారు కొంచెం సేఫ్టీగా ఆ క్యాప్స్ కానీ అంబ్రెల్లాస్ కానీ యూజ్ చేసుకుంటే బాగుంటుంది. సో తీవ్రతని బట్టి మరి ఈనాడు మన ఆరోగ్య విషయాలలో కూడా మార్పులు వస్తూ ఉంటాయి కాబట్టి వాటర్ కూడా బాడీ డిహైడ్రేషన్ కాకుండా వాటర్ కంటెంట్ కూడా ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే ఆ సమ్మర్లో మనకు వాటర్ చాలా తాగితేనే మనకు బాడీ సేఫ్టీగా ఉంటుంది. సో దయచేసి అందరు సేఫ్టీ ప్రికాషన్స్ పాటిస్తూ మీ యొక్క వర్క్స్కి వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి, అదేవిధంగా లాంగ్ జర్నీస్ వెహికల్స్ మీద ఈ మధ్యాహ్నం పూట చేయడం చాలా ప్రమాదకరం, డిహైడ్రేషన్కి గురేటటువంటి సమ్ దాఖలాలు ఉంటాయి కాబట్టి దాన్ని విరమించుకొని ఏమైనా జర్నీస్ ఉంటే మార్నింగ్ అవర్స్లోనో ఈవినింగ్ అవర్స్లోనో చేసుకుంటే బాగుంటుంది. తెలంగాణలో వేసవి తీవ్రత పెరుగుతోంది. ఉత్తర ఈశాన్య గాలులు ప్రభావంతో వేడి పెరుగుతుంది. రానున్న రోజుల్లో మరింత తీవ్రత పెరిగే అవకాశం అవకాశం ఉంది. మధ్యాహ్న సమయంలో బయటకు తిరగకుండా ఉంటే మంచిది. ఎండలో పనిచేసేవారు జాగ్రత్తలు తీసుకోవాలి. వడదెబ్బను నివారించడానికే సరైన చర్యలు తీసుకోవాలి. వాతావరణ శాఖ హెచ్చరికలు పాటించాలి. ఖచ్చితంగా ఈ ప్రికాషన్స్ పాటిస్తేనే బాగుంటుంది ఎండాకాలంలో. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నేడు ప్రధాని మోడీ గుజరాత్ పర్యటన. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శనివారం ఎనిమిదిన గుజరాత్ నౌ నవ్సారి జిల్లాలో ప్రధాని నరేంద్ర మోడీ ప్రసంగించనున్న మెగా కార్యక్రమంలో కేవలం మహిళా పోలీస్ సిబ్బందితో భద్రత ఏర్పాట్లు చేయనున్నట్లు రాష్ట్ర మంత్రి ఒకరు ప్రకటించారు. దేశంలో ఈ విధంగా భద్రత ఏర్పాటు చేయడం ఇదే మొదటిసారి అవుతోంది అని ఆయన చెప్పారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా గుజరాత్ పోలీసులు ఒక విశిష్ట చొరవ తీసుకుంటున్నారు. దేశ చరిత్రలో ప్రప్రథమంగా కేవలం మహిళా పోలీసులు ప్రధాని కార్యక్రమానికి పూర్తిగా భద్రత ఏర్పాట్లు చూస్తారు. ఏదైతే మహిళా దినోత్సవం సందర్భంగా మరి ప్రధాని నరేంద్ర మోడీ గారు గుజరాత్ కి వెళ్ళనున్నారు. గుజరాత్ అంటే తనకు లైఫ్ ఇచ్చినటువంటి, రాజకీయ భవిష్యత్తును ఇచ్చినటువంటి ఆ గుజరాత్ పర్యటనకు వెళ్ళనున్నారు. సో మహిళా దినోత్సవం సందర్భంగా ఆ లేడీ పోలీసులతోనే చుట్టూ ఆ పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేయడం ఇదే ఆ దేశంలో మొదటిసారిగా కాబోతుంది. కాబట్టి ఈనాడు మహిళా పోలీసులు కూడా ఎంతో చాలా చాకచక్యంగా వ్యవహరిస్తూ she teams కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తున్నాయి. సో ఈనాడు మహిళల రక్షణ కూడా ఈ యొక్క మహిళా పోలీసులు కూడా కీలకంగా వ్యవహరించడం జరుగుతుంది. చైనా వైఖరిలో మార్పు, భారత్ కి స్నేహహస్తం, కలిసి పనిచేద్దాం, అభివృద్ధి చెందుదాం, చైనా విదేశాంగ మంత్రి కీలక వ్యాఖ్యలు. వాస్తవానికి అందరూ కలిసి ఉంటే బాగుంటుంది. ఈ బార్డర్లలో గొడవలు పెట్టుకోవడం, చంపుకోవడం, ప్రాణాలు తీసుకోవడం కరెక్ట్ కాదు. కాబట్టి మంచి నిర్ణయాలు తీసుకోవడానికి ప్రతి ఒక్కరు స్వాగతిస్తారు. మన నరేంద్ర మోడీ గారు భారతదేశ ప్రధాని కూడా స్వాగతిస్తారు. కాబట్టి ఇక్కడ చైనా వైఖరిలో మార్పు, భారత్ కి స్నేహహస్తం, కలిసి పనిచేద్దాం, అభివృద్ధి చెందుదాం, చైనా విదేశాంగ మంత్రి కీలక వ్యాఖ్యలు. చాలా మంచి సందర్భం ఇది, కలిసిమెలిసి ఉంటే బాగుంటుంది.
చరిత్ర సృష్టించిన చందమామపై బ్లూ గోస్ట్ బ్లూ గోస్ట్ అనే లూనార్ ల్యాండర్ను జాబిల్లి ఊపిరి ఉపరితలంపై సక్సెస్ఫుల్ గా దించింది. చంద్రుడిపై కూలిపోకుండా పడకుండా పడిపోకుండా సరిగ్గా ల్యాండర్ ఆ ల్యాండర్ను దించిన తొలి ప్రైవేట్ సంస్థగా ఫైర్ ఫ్లై ఏరోస్పేస్ నిలిచింది. బ్లూ గోస్ట్ ల్యాండర్ నాసాకు చెందిన పది శాస్త్ర సాంకేతిక పరికరాలతో ఆదివారం చందమామపై అడుగుపెట్టింది. దాదాపు ఆరు పాయింట్ ఆరు అడుగుల ఎత్తు, పదకొండు అడుగుల వెడల్పు ఉండే ఈ ల్యాండర్ను జనవరి పదిహేనున ఫ్లోరి ఫ్లోరిడాలోని కేప్ కెనావరల్ కెనడీ అంతరిక్ష కేంద్రం నుంచి ప్రయోగించారు. ఎలాన్ మస్క్ చెందిన ఫాల్కన్ తొమ్మిది తొమ్మిది రాకెట్ బ్లూ గోస్ట్ తో పాటు జపాన్ కు చెందిన మరో ల్యాండర్ హకుటో are two కూడా నింగిలోకి దూసుకెళ్లింది మోసుకెళ్లింది. వీటిలో బ్లూ గోస్ట్ చందమామపై నిర్ణీత ల్యాండింగ్ సైట్ కు మూడు వందల ఇరవై ఎనిమిది అడుగుల పరిధిలోనే ఇది ల్యాండ్ అయినట్లు ఫై ఫైర్ ఫ్లై సంస్థ వెల్లడించింది. సో ఏదైతే పర్యవేక్షణలో భాగంగా చందమామపై పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. సో అక్కడ లైఫ్ ఏ విధంగా ఉంది, వాటర్ ఎక్కడ ఉంటుంది, ఆక్సిజన్ ఏ విధంగా ఉంటుంది, సో మానవాళికి బతికేటటువంటి ఆనవాళ్ళు అక్కడ ఎక్కడ ఉన్నాయి అన్నట్టుగా, సో అక్కడ అసలు ఏం జరుగుతుంది అని ఆ పర్యవేక్షించడానికి ఈనాడు అక్కడ చందమామపై బ్లూ గోస్ట్ కూడా ల్యాండ్ అయింది. సో సైంటిస్టులు ఎప్పటికప్పుడు ప్రతి విషయాన్ని మనకి చేరవేస్తూ ఉంటారు. డీలిమిటేషన్తో దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది. సౌత్ ప్రాతినిధ్యం తగ్గించే పనిలో బీజేపీ, సీఎం రేవంత్. ముఖ్యమంత్రి రేవంత్ ఢిల్లీ రేపు ఢిల్లీలో పర్యటిస్తున్నారు. పర్యటనలో భాగంగా పలువురు ముఖ్య నేతలను కలవనున్నారు. మరోవైపు ఇండియా టుడే మీడియా సంస్థ నిర్వహించిన కాన్క్లేవ్ కార్యక్రమంలో సీఎం పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెబుతూ, మీరు కన్ఫ్యూజ్ అయినట్టే మేము మూడు లక్షల కోట్లే అప్పు అనుకున్నాం, కానీ లెక్కలు చూస్తే ఏడు లక్షల కోట్లు అప్పు ఉందని అన్నారు. కేసీఆర్ మూడు లక్షల కోట్లు అప్పే అని చెప్పారన్నారు. తెలంగాణలో ఇరవై ఒకటి వేల కోట్లు రైతులకు రుణమాఫీ మూడు నెలల్లో చేసింది తమ ప్రభుత్వమేమని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. నియోజకవర్గ పునర్విభజన దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుందని వెల్లడించారు. ఏదైతే డీలిమిటేషన్ తో వాస్తవానికి మరి అన్యాయం జరిగేటటువంటి ఛాన్స్ ఉంది కాబట్టి ఏకదాటిగా నిర్ణయాలు తీసుకోవడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఫ్యూచర్లో ఉన్నటువంటి రాజకీయ పరంగా దెబ్బలు తినేటటువంటి అవకాశం ఉంది, ప్రజలకు నష్టం కలిగేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈనాడు ఆ డీలిమిటేషన్ పై కూడా ఆ నాయకులు ఈనాడు గలమెత్తడం జరుగుతుంది. సో సరైనటువంటి నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్తే బాగుంటుంది. ప్రతి హామీని నెరవేరుస్తాం, తులం బంగారం లేట్ అయ్యింది మంత్రి పొంగులేటి. ఆ తులం బంగారం ఇవ్వడం లేట్ అయిందని, అయినా ప్రతి హామీని తప్పకుండా నెరవేరుస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే వారం నుంచి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని చెప్పారు. శుక్రవారం పాలేరు నియోజకవర్గంలో కుసుమంచి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మాట్లాడుతూ పేదవారి ప్రభుత్వం కావాలని ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకొని ఆ ఈ రోజు పదిహేను నెలలు అయ్యిందని గుర్తు చేశారు. ఏదైతే ఆ పథకాలు చెప్పినాం ఇవ్వడానికి లేట్ అవుతుందని ప్రతి ఒక్కటి మేము నెరవేరుస్తామన్నారు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు. ఈనాడు వంద రోజుల్లోనే మేము అన్ని ఇచ్చిన హామీలు నెరవేరుస్తామన్నారు కదా. వంద రోజులైంది, సంవత్సరం అవుతుంది, సంవత్సరం దాటిపోయింది. ఇచ్చిన హామీలు మాత్రం ఆ రుణమాఫీ అట్లనే ఉన్నది. రైతు బంధులు ఇబ్బంది పడుతూ ఉన్నారు ప్రజలు. తులం బంగారం లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, ఇందిరమ్మ ఇల్లులు లేవు. అక్కడ కొట్టుకుంటున్నారు ఊర్లలో, మీకు వచ్చింది నాకెందుకు రాలే, మీకు వచ్చింది నాకెందుకు రాలే అని చెప్పి.
భారత్ అత్యంత అధిక టారిఫ్ల దేశం ట్రంప్. భారత్ అత్యంత అధిక టారిఫ్ల దేశం అని యునైటెడ్ స్టేట్స్ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆరోపించారు. అమెరికన్ సరుకులపై సుంకాలు విధించే దేశాలపై ప్రతీకార టారిఫ్లను ఏప్రిల్ రెండు నుంచి విధించబోతున్నట్లు ట్రంప్ పునరుద్ఘాటించారు. భారీ విధింపు ఏప్రిల్ రెండున ఉండబోతున్నది. భారత్ లేదా చైనా లేదా ఏ దేశాలైనా సుంకాలు విధిస్తే ప్రతీకార టారిఫ్లు ఆ తేదీ నుంచి విధిస్తాం. భారత్ అత్యంత అధిక టారిఫ్ల దేశం అని ట్రంప్ చెప్పారు. అధిక టారిఫ్ల దేశం ఏదో మీకు చెబుతాను అని కెనడా, అది కెనడా. మా పాల ఉత్పత్తులు ఇతర ఉత్పత్తులపై కెనడా మాపై రెండు వందల యాభై శాతం ఛార్జీ విధిస్తోంది. కలప వంటి సామగ్రిపై భారీ టారిఫ్ అయినా మాకు వారి కలప అవసరం లేదు. సో ఏ దేశము ఎక్కువ ట్యాక్సులు వసూలు చేస్తుంటే దానికంటే మించి మరి ఇతర దేశాలు కూడా పాటించాలన్నట్టుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. సో ప్రతి ప్రోడక్ట్ మీద సుంకాలు విధించడం కానీ ఈ విధమైనటువంటి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ జరగడం పైన ఇప్పుడు చర్చలు జరుగుతూ ఉన్నాయి. మహిళలు ఆర్థికంగా ఎదిగే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నాం. అత్యంత అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మంత్రి సీతక్క శుభాకాంక్షలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మంత్రి సీతక్క శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ రోజు మహిళలందరికీ శుభదినం అని అన్నారు. మహిళలు ఆర్థికంగా ఎదిగే విధ విధంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతోంది అభిప్రాయపడ్డారు. ఇందిరమ్మ రాజ్యం ప్రజాప్రభుత్వం వచ్చి ఆ వెను వెంటనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించిందని పేర్కొన్నారు. ఉచిత ప్రయాణమే కాకుండా బస్సులకు ఓనర్లుగా మహిళలను చేయడం ప్రజాప్రభుత్వం చేపట్టిన విజయం అన్నారు. ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలని, ప్రతి కుటుంబం అభివృద్ధి చెందాలని, అన్ని రంగాల్లో వారిని ముందంజలో ఉంచాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామని మంత్రి సీతక్క తెలిపారు. ఫ్రీ ప్రయాణము మహిళలందరూ కాదక్క, స్టూడెంట్స్కి పెడితే అయిపోతుంది. ఆర్థికంగా ఇంకా తెలంగాణ రాష్ట్రం అప్పుల ఊబిలో పడిపోతుంది. ఇష్టానుసారంగా నిర్ణయం తీసుకొని మళ్ళా ఆ డబ్బులన్నీ ట్యాక్స్ రూపంలో ప్రజల దగ్గరికి వెళ్ళి వసూలు చేస్తున్నారు. కాబట్టి విద్యార్థులకి, కాలేజ్ స్టూడెంట్స్కి, చదువుకునే వారికి మాత్రమే పెడితే బాగుండేది, కొంచెం ఆర్థికంగా డెవలప్ అయ్యేది తెలంగాణ రాష్ట్రం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీగా గీటే మహేష్. ఆ రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీగా పనిచేసిన అఖిల్ మహాజన్ బదిలీపై ఆదిలాబాద్ వెళ్ళినట్లు సమా సమాచారం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీగా ప్రస్తుతం గేట్ మహేష్ బాబాసాహెబ్ నియామకమైనట్లు సమాచారం. ఏదైతే పోస్టింగ్ అక్కడ మనకి చేంజ్ అయినట్టుగా చూడొచ్చు. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు తెలంగాణ పత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. దయచేసి అందరు వ్యూవర్స్ ఈ యొక్క వీడియోని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతాం. అందరికీ సెలవు, నమస్తే.